నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ కూటమి రెండు వేల ఇరవై నాలుగు కలిసి ప్రయాణం చేశారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధినాయకత్వం. తొమ్మిది నెలలైంది కూటమి అధికారంలోకి వచ్చి. చాప కింద నీరులా కూటమిలో రాజకీయాలు ఎవరి పార్టీలు వాళ్లే, ఎవరు రాజకీయాలు వారే అని కూడా విమర్శలు వస్తున్నాయి. గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు కొంత వైరల్ ఫీవరు, అదేవిధంగా బ్యాక్ పెయిన్ వీటి వల్ల కొంత ఇబ్బందులు పడుతూ రెస్ట్లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి పవన్ కళ్యాణ్ గారిని పరామర్శించడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఫోన్లో ప్రయత్నించినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ఫోన్లో కూడా అందుబాటులో రాలేదని తెలుగుదేశం పార్టీ ప్రధాన అనుకూలంగా ఉన్న ప్రధాన పత్రికలో ఈరోజు కథనాలు వచ్చాయి. మరి దానికి సర్దుబాటు చెప్పే విధంగా ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లై మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు వివరణ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి అందుకే మాట్లాడలేకపోతున్నారని ఒక బా అభిప్రాయాన్ని వ్యక్తం చేశారని తెలుస్తుంది. మరి నిజంగా ఆంధ్రప్రదేశ్ కూటమిలో వాస్తవ పరిస్థితులు ఇలాగే ఉన్నాయా? మరి కూటమిలో కనపడని కలకలం, కనపడని రాజకీయ పరంగా కొన్ని అవాంతరాలు ఎదురయ్యాయా? కూటమిలో నిర్ణయాలు తీసుకునే విషయాల్లో ఉప ముఖ్యమంత్రికి కొంత ఇబ్బంది కలిగించేలా ఉన్నాయా? ఇటీవల కాలంలో పోలీస్ ఉన్నతాధికారుల విషయంలో కానీ, వివిధ శాఖల ఉన్నతాధికారుల బదిలీల విషయంలో కానీ, వివిధ శాఖలకు సంబంధించిన కీలకమైన నిర్ణయాల్లో ఉప ముఖ్యమంత్రికి సరైన అవకాశాలు అంటే సరైన గుర్తింపు ఇవ్వడం లేకపోవడం వల్లే ఉప ముఖ్యమంత్రి కొంత కినుక్కు వహించారని కూడా బయట చర్చ నడుస్తుంది.
కార్యదక్షత, ప్రజాసేవ తత్పరత మూర్తీభవించిన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య చంటిగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఏలూరు దశ దిశ మార్చేందుకు శ్రీ బడేటి చంటిగారు తలపెట్టిన మహాయజ్ఞంలో మేం కూడా భాగస్వాములయ్యే అవకాశం లభించడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఏలూరు సర్వతోముఖాభివృద్ధికి శ్రీ బడేటి చంటిగారు సాగిస్తున్న ప్రయాణంలో మేం కూడా భాగస్వాములైనందుకు ఎంతో గర్వపడుతున్నాం. ఇట్లు Sheikh Noorjahan Pedababu, mayor, S M R Pedababu, cooption సభ్యులు, నగరపాలక సంస్థ ఏలూరు.
మరొక ముఖ్యమంత్రి, ఉప ఉప ముఖ్యమంత్రి ఇద్దరి మధ్య సంభాషణ ఎలాగున్నా మరి ఆరోగ్యం బాగానప్పుడు పరామర్శించినప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయలేని పరిస్థితిలో ఉన్నారంటే ఖచ్చితంగా నిజంగానే ఫోన్ లిఫ్ట్ చేయలేని పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారా, లేదంటే కూటమిలో ఇటీవల రాజకీయ పరిణామాలు కొన్ని చోటు చేసుకుంటున్నాయి. మరి ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళి ప్రచారం చేశారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రచారం చేశారు. బీజేపీ కనుసన్నల్లో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారనేది వాస్తవ రూపం, అందరికీ తెలిసిన నగ్న సత్యం ఇది. మరి కూటమిలో జనసేన పార్టీ ఉన్నప్పటికీ కూడా ఆదేశాలు ఢిల్లీ నుండి రిమోట్ కంట్రోల్ ద్వారా వస్తున్న నేపథ్యంలో మరి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారితో కూటమి ప్రభుత్వంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు మరి చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణం చేయాలంటే ఇద్దరి మధ్య సయోధ్య ఉండాలి. తొలినాళ్ళలో అంటే ఎన్నికలకు ముందు, పొత్తు తర్వాత, ఎన్నికలు అయిన తర్వాత ఇద్దరి మధ్య కొద్ది రోజులు మాత్రమే ఆశించిన స్థాయిలో అంటే ఫ్రెండ్స్గా అంటే స్నేహంగా ఉన్నారనేది ఒక సమాచారం.
ఏలూరు నగరాన్ని కొత్త పుంతలు తొక్కిస్తున్న ప్రజానాయకుడు, నిత్యం ప్రజలతో మమేకమయ్యే రియల్ లీడర్, నిరంతరం ప్రజలకేదో ఒక సేవ చేయాలనే తపన కలిగిన నాయకుడు, నిగర్వి, స్నేహశీలి, మాకు అత్యంత ఆప్తులు, సన్నిహితులు ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య చంటి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని కోరుకుంటూ మీ S M R Pedababu, managing director, Prashanth real estates, S M R estates, Canara bank line, Powerpet, Eluru.
మరి ఆ తర్వాత క్రమేపీ కొంత రాజకీయపరమైన గ్యాప్ ఏర్పడడం వల్ల కొంత అంటి అంటనట్లు ఉప ముఖ్యమంత్రి గారు కూటమిలో కొంత ఆమడ దూరంలో ఉంటున్నారని కూడా ప్రచారం జరుగుతుంది. మరి కారణాలు ఏంటి? మరి ఎక్కడ ఉప ముఖ్యమంత్రి గారికి ఇబ్బంది కలిగింది? ఉప ముఖ్యమంత్రికి ఇబ్బంది కలిగే పరిస్థితులు ఏమి ఉత్పన్నమయ్యాయి కూటమిలో? ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి తనయుడు తనకు కావలసిన విధంగా బదిలీల్లో కానీ, అధికారుల నియామకాల సంబంధించిన విషయంలో కానీ కీలక నిర్ణయాల్లో ఉప ముఖ్యమంత్రికి ఆశించిన స్థాయిలో ప్రాధాన్యత ఉండడం లేదని కూడా జన సైనికులు ఇప్పటికే రకరకాలుగా చెవులు కోరుకునే పరిస్థితి ఏర్పడింది. మరి ఇంకా ప్రభుత్వం ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంది. మరి అప్పటి వరకు కూటమి ఇలాగే కలిసి ఉంటుందా? కలహాల కాపురంలా ఎక్కడికక్కడ ఏ రోజుకి ఆ రోజే బాహాటంగా కాకపోయినా చాప కింద నీరులా ఆగ్రహ జ్వాలతో రగిలిపోతూ ఉంటుందా? మరి ఇప్పటికే జన సైనికులు అయితే చాలా చోట్ల నామినేటెడ్ పదవుల్లో అన్యాయం జరిగింది జనసేన పార్టీకి. చాలా జిల్లాల్లో పార్టీ కోసం పనిచేసిన నాయకులకి పదవులు రాలేదు. మరి టీడీపీకే మెజార్టీ స్థానాలు, మెజార్టీ పదవులన్నీ కూడా టీడీపీకి ఇస్తున్నారు. జన సైనికులకి ఆశించిన స్థాయిలో గుర్తింపు రాక రావడం లేదనేది జన సైనికులు ఇటీవల కాలంలో కొంత బాహాటంగానే వారి అభిప్రాయాల్ని ప్రజానీకం దగ్గర వ్యక్తం చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే మరి ఉప ముఖ్యమంత్రి గారి ఆరోగ్యం బాగాలేదు, మరి ఉప ముఖ్యమంత్రి గారిని పలకరించడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఫోన్లో ప్రయత్నించినప్పుడు కూడా ఉప ముఖ్యమంత్రి గారు అందుబాటులో రాలేదంటే ఖచ్చితంగా కూటమిలో రాజకీయ కలకలం స్టార్ట్ అయిందని చెప్పి అనుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పి చెప్పాలి. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఫోన్ చేసినప్పుడు ఫోన్లు అందుబాటులో రాలేదని పరిస్థితి అంత ఇది ఉంటుందా?
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.